హాయ్, హలో, నమస్తే. నేను Apparao Jabardasth artist. A P ten YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి, ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి పట్టణం ముసునూరులో ఉన్న కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలకు వెళ్లే దారిని వైసీపీ నేత కేతిరెడ్డి జగదీష్ రెడ్డి, ఆయన అనుచరులు ఆక్రమించి దారి లేకుండా చేశారని పాఠశాల principal Sandhyarani, హ్యూమన్ రైట్స్ సౌత్ ఇండియా చైర్మన్ కుర్ర సత్యనారాయణ ఆరోపించారు. మంగళవారం వారు స్థానిక ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి దృష్టికి తీసుకుని వెళ్లడంతో ఆయన వెంటనే స్పందించి సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో స్థానిక ఆర్డీఓ శీనా నాయక్, మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్లు అక్కడికి చేరుకొని ఆక్రమణ తొలగించడంతో రాకపోకలు యథావిధిగా కొనసాగాయి. అనంతరం వారు మాట్లాడుతూ గతంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఈ పాఠశాలకు దారిని కేటాయించి రోడ్డును కూడా నిర్మిస్తామని చెప్పడం జరిగిందన్నారు. ఇప్పుడు ఆయన అనుచరులే ఆక్రమించడం ఏమిటని వారు ప్రశ్నించారు. ప్రస్తుత ఎమ్మెల్యే దృష్టికి సమస్యను తీసుకువెళ్లిన వెంటనే ఆయన స్పందించి ఆక్రమణ తొలగించడం శుభ పరిణామమన్నారు.
మాది కాదు, నిన్నేసింది.
దేనికి దేనికి వాడుతున్నారు?
వాళ్ళు కోర్టుకి
అది ఓకేలే, అది ఎంత మహా అంటే వాళ్ళు ఏమి చేస్తారు కానీ వెనక బిల్డింగ్ కూడా మీదే.
వద్దని చెప్పాము సార్, ఎంఈఓ గారికి కూడా చెప్పాము. వెనక బిల్డింగ్ కూడా అది.
కన్స్ట్రక్షన్ అండర్
అవును, ముందున్న కమిషనర్ గారికి కూడా లెటర్ ఇచ్చాము సార్. ఇక్కడ ఇవి కొంచెం క్లియర్ చేయండి. అప్పుడు ఈ వన్ వీక్లో క్లియర్ చేస్తామని వేసుకున్నారు. ఇప్పుడు ఇది ఆగిపోయేసరికి మనం ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్.
ఎంతకాలం అయింది ఇవి పెట్టి ఇక్కడ? కాదు, లాస్ట్ టైం కూడా వచ్చినప్పుడు చెప్పలేదు మీరు. లాస్ట్ టైం హరి వాళ్ళు ఎవరు వాళ్ళు ఎవరు ఇక్కడ వరకు ఏది
ఎవరు సార్?
హౌసా మీదేనా? ఏ సింగర్ ఎక్కడ ఇది లేఅవుట్ ఎవరో లేఅవుట్ వేశారని బంద్ చేశారని
ఇదే ఇదే సార్, వాళ్ళు ఇదే చేసింది.
ఎవరు వేశారు రాళ్ళు?
ఇది వాళ్ళు ప్రైవేట్.
ఎక్కడ వేశారు? ఇక్కడ
ఇక్కడ రాయేసింది. రేపు నుంచి రావడానికి లేదు, తిప్పేసి
ఇక్కడ నడవ ఈ బాట నడవడానికి లేదంటున్నారా? అదేంటి?
ఇది వాళ్ళు మొత్తం
ఏమంటున్నారు? ఎవరు రమ్మన్న వాళ్ళు ప్రిన్సిపాల్ ఎక్కడ ఉన్నారు?
పేరు doctor Kurra Suryanarayana, South India International Human Rights Commission చైర్మన్ని. ఈరోజు జగనన్న మెగా లేఅవుట్లో ఫార్టీ ఫీట్ రోడ్ని అతి దారుణంగా ప్రైవేట్ రియల్టర్లు కబ్జా చేయడం జరిగింది. ఈ కబ్జా చేసిన దాని మీద ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఇమ్మీడియట్ దీని మీద స్పందించి ఆర్డీఓ గారిని, కమిషనర్ గారిని, రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరినీ కూడా ఈరోజు పంపించడం జరిగింది. ప్రైవేటు వ్యక్తులు వేసిన రాళ్ళని పీకి వేయటం కూడా జరిగింది. ఈరోజు ఎమ్మెల్యే గారు దీని మీద ఎమ్మటే స్పందించడం, అలాగే ఈ రోడ్డు కస్తూర్బాయ్ కాలేజీ సంబంధించిన రోడ్డు కూడా అన్నిటికీ అనుసంధానంగా ఉన్న రోడ్డుని మూసివేయటానికి ప్రయత్నాలు చేసిన ప్రైవేట్ రియల్టర్లు, అలాగే మెగా ఇంచర్ ఎవరికి ల్యాండ్ ఇచ్చిన ఓనర్ అయిన జగదీష్ రెడ్డి సంబంధించిన వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారు. దీన్ని ఇమీడియట్గా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, పోలీసు వారు కూడా దీంట్లో ఇంటర్ఫేర్ అయ్యి ప్రైవేటు వ్యక్తుల మీద కేసులు కేసు కట్టాలని ఇమీడియట్గా నేను ప్రార్థిస్తున్నా. అలాగే కాలేజీలో ఉన్న లెక్చరర్స్ అందరూ కూడా ఈరోజు మాట్లాడడం జరిగింది. మేము ఇన్ని రోజుల నుంచో ఈ రోడ్డు మీద వెళ్తున్నాము, ఐదు సంవత్సరాల నుంచి మెగా లేఅవుట్ ఉంది. ఈ మెగా లేఅవుట్లో వెళ్తున్న రోడ్డుని ఈరోజు ప్రైవేటు వ్యక్తులు వచ్చి రాళ్ళు వేయటం ఇది పద్ధతి కాదు. మేము ఇంక ఎలా వెళ్ళాలని పేరెంట్స్ కానీ ఈరోజు లెక్చరర్స్ కానీ అందరూ కూడా చాలా బాధపడుతున్నారు.
కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయం, ముసునూరు, కావలి. మా పాఠశాలకి ఎదురుగా ఈ రోడ్డు అంతకుముందు ఎమ్మెల్యే గారు చెప్పినప్పుడు ఇచ్చున్నారు. ఇటువైపు రోడ్డు మేము తూర్పు వైపుకి, ఇటువైపు నుంచి ఇప్పటి వరకు మాకు అన్ని రాకపోకలు కొనసాగుతున్నాయి. మాకు పాఠశాలకు అడ్డంగా నిన్నటి దినాన స్టోన్స్ వేయడం జరిగింది. వాటిల్ని తొలగించి మాకు ఏ ఇబ్బంది లేకుండా చేయగలరని ఆశిస్తున్నాం. నిన్ననే sir.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.